Hi everyone, welcome to TejaGopi YouTube channel. నేను sareedraping చేస్తా అని చెప్పాను కదా, అయితే ఇప్పుడు శారీ ఎలా డ్రేప్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ శారీ డ్రేప్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది నేను వినాయక చవితి రోజు కట్టుకున్న శారీ అన్నమాట. అప్పుడు తీసిన వీడియో. శారీ డ్రేప్ ఎలా చేయాలో చూపిస్తా, వచ్చేయండి. ఫస్ట్ మనం శారీని ఏం చేయాలంటే తీసుకొని ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా ఒక రౌండ్గా తిప్పుకోవాలన్నమాట. అక్కడ ఒక పిన్ పెట్టుకోండి. ఇక్కడ పిన్ ఎందుకు పెట్టుకోమన్నాను అనేది ఈ వీడియో లాస్ట్లో తెలుస్తుంది. సో మీరు ఇక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. నెక్స్ట్ పైట చెంగుకు మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మీకు చిన్న సైజ్ అయితే చిన్నగా, లేదు నేను పెద్దయే పెట్టుకుంటాను ప్లీట్స్ అంటే కొంచెం పెద్ద సైజ్, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టుకోండి. నాకైతే ఇంత చిన్న సైజ్ అయితే పెట్టుకుంటే నీట్గా అనిపిస్తుంది. సో నేను అందుకే ఇలా చిన్న చిన్నగా పెట్టుకున్నాను. అలా చిన్న చిన్న ప్లీట్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మన ఈ మొత్తాన్ని సెట్ చేసుకొని అక్కడ ఒక పిన్తో సెక్యూర్ చేసుకోండి. మనం పెట్టుకునే స్టార్టింగ్ ప్లీట్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకొని తర్వాత పెట్టుకునే ప్లీట్స్ కొంచెం చిన్నగా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ sareedraping అనేది ఒకరి హెల్ప్ లేకుండా మన ఇండివిజువల్గా మనం ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఈ పిన్ పెట్టుకున్న తర్వాత ఏంటంటే అందరి ఇళ్ళల్లో డోర్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా డోర్కి అనేది పెట్టేసి మనం లాక్ వేసేస్తే అక్కడ స్టిఫ్గా ఉంటుందన్నమాట. అప్పుడు మనం ప్లీట్స్ పెట్టుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది ఒకరి హెల్ప్ తీసుకోకుండా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అంటే ఒక చేయి తర్వాత ఒక చేయి అనుకుంటూ మనం ఆ ప్లీట్స్ అనేది సెట్ చేసుకోవాలి, ఒకటి తర్వాత ఒకటి. మీకు వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలా మొత్తం ప్లీట్స్ అన్ని ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసిన తర్వాత నేను చేత్తో పైనుంచి ఇలా కిందకంటున్నాను కదా, అలా అంటే ఏంటంటే మనకి స్టిఫ్గా వస్తుంది. అంటే ఐరన్ చేయకుండా మీకు ప్లీట్స్ అనేవి చాలా స్టిఫ్గా అనిపిస్తాయి. సో అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత అక్కడ కూడా ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. లేదు నాకు ఎవరైనా పక్కన హెల్ప్ చేయటానికి ఉన్నారు అన్న వాళ్ళని స్టార్టింగ్లో పట్టుకోమనండి. మీరు సేమ్ ఇప్పుడు నేను చూపించినట్లానే ఒకటి తర్వాత ఒకటి హ్యాండ్తో అనుకుంటూ సెట్ చేసుకుంటూ పిన్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, మీకు ఎంత కావాలి అనేది చూసుకొని పిన్స్ అనేది సెక్యూర్ చేసుకోండి. నాకు కూడా నేను శారీ కట్టుకున్నప్పుడు ఏంటంటే నేను ముందు రోజే నేను ఇలా శారీ ప్రీప్లేట్ చేసుకొని పెట్టేసుకుంటా అనమాట. అప్పుడు మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఫంక్షన్స్ ఉన్నా ఫెస్టివల్స్ ఉన్నా కానీ ఇలానే నేను చేస్తాను ఎప్పుడు కూడా. నాకైతే దీనికైతే మా హస్బెండే హెల్ప్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒకరికి డిపెండ్ అవ్వకుండా మన ఇండివిజువల్గా మనం ఎలా శారీ డ్రేప్ చేయాలనేది కాన్సెప్ట్ కాబట్టి నేను ఇలా మీకు చూపిస్తున్నాను.
నాకు తెలిసిన ఫ్రెండ్స్కి, నా బెస్ట్ ఫ్రెండ్స్ కానీ, నాకు తెలిసిన వాళ్ళకు మ్యాక్సిమం చాలామందికి శారీ డ్రేప్ చేసుకోవటం, శారీ కట్టుకోవటం అసలు రాదు. సో మెయిన్ ఈ వీడియో వాళ్ళ కోసమే డెడికేట్ చేస్తున్నాను. మీకు ఎంత లాంగ్ కావాలో ఫ్లీట్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒకసారి అనేది చెక్ చేసుకోండి, మీకు ఎంత లాంగ్ అనేది సరిపోతుంది అని చెప్పేసి. ఇలా పెట్టుకొని ఆ భుజం మీద పెట్టుకొని చెక్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఓకే, ఇంత లాంగ్ కావాలి అనుకుంటే, సో నాకు ఇంత లాంగ్ కావాలనుకుంటున్నాను. సో ఏం చేస్తారంటే మీరు అక్కడ ఒక అవన్నీ ఒకసారి మళ్ళీ సెట్ చేసుకొని అక్కడ కూడా ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. పిన్ అనేది సెక్యూర్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అక్కడ స్టిఫ్గా పట్టుకొని మెయిన్ ఫ్రంట్ వచ్చే ఫ్లీట్స్ అనేవి నీట్గా మనం అరేంజ్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే శారీకి ఈ ఫ్రంట్ కనిపించే ప్లీట్స్ అనేవి నీట్గా ఉంటే సగం శారీ లుక్ అనేది మారిపోతుంది. మెయిన్ ఇవన్నీ నీట్గా ఉండాలి. సో మనం అక్కడ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి, ఒకటి తర్వాత ఒకటి ఫ్లీట్ అనేది మనం సెట్ చేసుకోవాలి. మనం ప్లీట్స్ని సెట్ చేసేటప్పుడే ఏంటంటే మనం ఇప్పుడు నేను హ్యాండ్ ఇలా కిందకి అంటున్నాను కదా, ఇలా ఒకసారి అనుకుంటూ ఉంటే ఏంటంటే మనం ఐరన్ చేయకుండా సరిపోతుంది అనమాట. చేత్తోనే మనం దాన్ని స్టిఫ్గా కిందకి లాగితే చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే ఇట్లా నేను ఒక లెఫ్ట్ హ్యాండ్లో పట్టుకున్నాను కదా చెంగు అనేది, అది స్టిఫ్గా పట్టుకున్నట్లయితే ఈ ప్లీట్స్ కూడా నీట్గా అనిపిస్తాయి, స్టిఫ్గా వస్తాయి అన్నమాట. అలా మొత్తం సెట్ చేసుకున్న తర్వాత మీరు ఒకసారి హ్యాండ్తో నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు వీడియోలో, అలా అనుకోండి. అంతా సెట్ చేసుకున్న తర్వాత ఎడమ చేతిలో ఉన్న కొంగుని ఏం చేయాలంటే అది తీసుకొచ్చి కుడివైపు కాలు వడ్డీకి, అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అట్లా పెట్టుకొని అక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. మనం ఇప్పుడు పెట్టుకున్న పిన్ను నుంచి మనం స్టార్టింగ్లో రౌండ్ తిరిగి ఒక పిన్ పెట్టుకున్నాం కదా, నేను వీడియో ఎండింగ్లో తెలుస్తుంది అన్నాను కదా. ఇప్పుడు పెట్టిన పిన్ నుంచి మనం స్టార్టింగ్లో పెట్టుకున్న పిన్ను దాకా మనం అనేది కుర్చీలు అనేది పోసుకోవాలి. ఈ కుర్చీలు ఎలా పోసుకోవాలనేది కూడా నేను వీడియోలో చూపించాను చూడండి. అంటే ఒక హ్యాండ్తో పట్టుకొని ఆ ఫింగర్స్తో ఫోల్డ్ చేస్తూ మీకు చిన్న చిన్న ప్లీట్స్ అనేవి పెట్టుకుంటే ఏంటంటే నీట్గా అనిపిస్తాయి. లేదు మాకు పెద్దవి పెట్టుకుంటాం కుర్చీలు అంటే పెద్దవైనా పెట్టుకోండి, మీ ఇష్టం, నో ప్రాబ్లం. నేనైతే ఇలా అన్ని కుర్చీలు పెట్టుకున్న తర్వాత అవన్నీ సెట్ చేసుకొని అక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకుంటున్నాను.
ఈ చిన్న చిన్న ట్రిక్స్ తెలిస్తే అంటే శారీ అనేది ఈజీగా కట్టేసుకోవచ్చు. శారీ కట్టుకున్నప్పుడు వచ్చే లుక్ అనేది ఏ డ్రెస్ వేసుకున్నా రాదు అనేది నా ఫీలింగ్. నాకు స్టార్టింగ్లో శారీ కట్టుకోవటం అనేది రాదనమాట. నా మ్యారేజ్ అప్పుడు కరోనా టైం అని చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. అప్పుడు ఏంటంటే నేనే నా శారీస్ అన్నీ ఇలా ఫ్రీ ప్లేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అప్పటి నుంచి మ్యాక్సిమం ఏ ఫంక్షన్ వచ్చినా ఫెస్టివల్ వచ్చినా ముందు డేనే ఇలా పెట్టేసుకుంటాను అనమాట. వన్స్ మనకి ఈ టిప్స్ తెలిస్తే ఈజీగా శారీ అనేది క్యారీ చేయొచ్చు. అమ్మో శారీయా మేము క్యారీ చేయలేం అన్న వాళ్ళు కూడా ఇలా క్యారీ చేయగలుగుతారు. ఇప్పుడు కుర్చీలను కూడా మనం చక్కగా నీట్గా అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, యాక్చువల్గా మా ఇంట్లో ఒక టేబుల్ ఉంది. టేబుల్కి నేను ఇలా క్లిప్స్ పెట్టేసి అరేంజ్ చేస్తున్నాను. లేదు మాకు టేబుల్ అంటే మీరు కింద పెట్టుకొని కూడా మంచిగానే సెట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒకటి తర్వాత ఒకటి ఇలా ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసి అక్కడ ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి. మనం పిన్ అనేది సెక్యూర్ చేసేటప్పుడే ఇలా ప్లీట్స్ అనేది ఒకటి తర్వాత ఒకటి సెట్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో స్ట్రైట్గా అన్నట్లయితే అవి స్టిఫ్గా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఐరన్ చేసినట్లు అనిపిస్తుంది. మ్యాక్సిమం నేను అట్లా ఇట్లానే చేసుకుంటాను. ఐరన్ బాక్స్ అయితే అస్సలు యూజ్ చేయను. అది పట్టు శారీ అయినా సరే నేను ఇట్లా హ్యాండ్తోనే స్టిఫ్గా అనేసుకుంటూ స్ట్రైట్గా అనుకుంటా అన్నమాట. ఇలా మిడిల్లో అనేది ఒక పిన్ సెక్యూర్ చేసుకోండి. ఇలా పిన్ సెక్యూర్ చేసిన తర్వాత పిన్ సెక్యూర్ చేసిన దగ్గర నుంచి కింద దాకా మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. ఒక ప్లీట్ తర్వాత ఒక ప్లీట్ అనేది సెట్ చేసుకుంటూ సేమ్ హ్యాండ్తో మనం స్ట్రైట్గా అనుకుని అక్కడ కూడా ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి, మీకే అర్థమవుతుంది. జస్ట్ హ్యాండ్తో ఇట్లా అనుకుంటే సరిపోతుంది. చూడండి మనం ఐరన్ చేసినట్లే అనిపిస్తున్నాయి కదా ఫ్రిల్స్ అయితే, మ్యాక్సిమం అట్లానే ఉంటుంది. జస్ట్ మన హ్యాండ్స్తోనే చక్కగా ఐరన్ చేసినట్లే వచ్చేస్తాయి. ఇలా స్టిఫ్గా అన్నట్లయితే మీరే చూస్తున్నారు కదా స్టిఫ్గా అనిపిస్తున్నాయి, అసలు ఐరన్ చేసినట్లే అనిపిస్తుంది. ఇట్లా మొత్తం అయిన తర్వాత అక్కడ కూడా లాస్ట్లో ఒక పిన్ అనేది సెక్యూర్ చేసుకోండి.
మెయిన్గా ఇలా కుర్చీలకి ఏంటంటే 3 పిన్స్తో అనేది సెక్యూర్ చేసుకోండి. అంటే స్టార్టింగ్లో మనం కుర్చీలు పెట్టినప్పుడు ఒక పిన్ను, మిడిల్లో ఒక పిన్ను, లాస్ట్లో ఒక పిన్ ఇలా సెక్యూర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి హ్యాండ్స్తో ఇలా స్టిఫ్గా నేను చూపిస్తున్నట్లానండి ఈ ఫ్రిల్స్ అనేవి చక్కగా స్ట్రైట్గా అనిపిస్తాయి, ఐరన్ చేసినట్లే అనిపిస్తుంది. ఇప్పుడు Box Folding చూపిస్తా వచ్చేయండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లా పిన్స్ పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని వెళ్ళినట్లయితే మీకు మంచిగా అనిపిస్తుంది. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనం కుర్చీలు పోసుకున్నాం కదా, దాన్ని ఇలా రివర్స్ చేయాలి. రివర్స్ చేసిన తర్వాత మిగిలిన కొంగుని ఏంటంటే ఇలా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా చిన్న చిన్నగా అనేది సెట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా అనేది సెట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఆల్రెడీ మన పైట చెంగు ఉంటుంది కదా, ఇప్పుడు నా హ్యాండ్ మీద వేసుకున్నాను చూడండి, దానిని కూడా చిన్న చిన్నగా అనేది ఇటువైపుకి ఫోల్డ్ చేయాలి. నేను వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. అలా సెట్ చేస్తున్నప్పుడే మనం ఇలా ప్లీట్స్ని కూడా సెట్ చేసుకోవాలన్నమాట, అవనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉండటానికి. సో ఇది కూడా సెట్ చేసిన తర్వాత ఇటు నుంచి హాఫ్ అనేది ఫోల్డ్ చేసి లెఫ్ట్ సైడ్ కూడా హాఫ్ ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, సేమ్ ఆ విధంగా చేస్తే సరిపోతుంది. రైట్ సైడ్ నుంచి హాఫ్, లెఫ్ట్ సైడ్ నుంచి హాఫ్ పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి అనేది పెట్టాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ మిగిలిన ప్లీట్స్ అనేవి ఇట్లా పైకి అనేది సెట్ చేసుకోవాలి. అవి డిస్టర్బ్ అవ్వకుండా ఏంటంటే సెట్ చేసుకొని మిగిలిన దానిని ఏంటంటే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసి ఇలా లోపలికి సెక్యూర్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా Box Folding చేసుకుంటే మీకు ఈజీగా క్యారీ చేయటానికి కూడా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఈ వీడియోలో శారీ ఎలా డ్రేప్ చేయాలని అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching everyone.